కాసిందా అంటే పూసిందనే వాళ్ళే తప్ప అవతల వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకొని మాట్లాడే వాళ్ళు మాత్రం చాలా తక్కువ. మనం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చి సోది మాట్లాడే వాళ్ళే. ఇంటింటికి ఒక రామాయణం ఉంటుందని మర్చిపోతారేమో. మాకు బంధువులైన ఒక ఆవిడ మా ఇంటికి మునక్కాయలు అమ్మడానికి వచ్చింది. మునక్కాయలు అమ్ముకునే ఆవిడ మునక్కాయలు అమ్ముకుని వెళ్ళిపోయింటే డిస్కషన్ నేను ఇక్కడ మాట్లాడుండేదాన్ని కాదు. నువ్వు మా దేవుణ్ణి నమ్ముకుంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, సంతోషంగా ఉంటావు, నా మాట విను, చర్చికి రా అని చెప్పింది. సరేలే చెప్తూ ఉంటారు పోతూ ఉంటారులే అనుకున్నాను. కానీ ఆవిడ చాలా రాంగ్గా మాట్లాడింది. పెద్దవాళ్ళు ఎందుకు చెప్తారో వినాలి. ఒక రెండు ఆదివారాలు చర్చికి వచ్చి చూడు, దేవుడి మీద నమ్మకం రాకపోతే నీ కష్టాలన్నీ తీరకపోతే నన్ను అడుగు అని మాట్లాడుతుంది. అంతవరకు బాగానే ఉంది. వెళ్ళే ముందు ఒక మాట అనింది, ఎంత బాధ అనిపించిందో, ఎట్లాంటి మూర్ఖులు కూడా ఉంటారనిపించింది. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. మన దేవుణ్ణి పూజించాలి, అవతల వాళ్ళ దేవుణ్ణి గౌరవించాలనే విషయం నాకు కూడా తెలుసు. కాకపోతే మేము ఉన్న సిచ్యువేషన్స్లో అప్పుడు మాట్లాడకపోవడమే బెస్ట్ అనిపించింది. ఆవిడ అనిన మాట నమ్ముకుంటే బాగుపడతావు, లేకపోతే నాశనం అయిపోతావు అని చెప్పింది. రోజు నా పరిస్థితులు బాగలేదు కాబట్టి ఏం మాట్లాడలేకపోయాను. పెద్దవాళ్ళు పెద్దరికాన్ని కాపాడుకునే పనులు చేయాలి, కానీ అవతల వాళ్ళు బాధపడేలా మాట్లాడకూడదని తెలియపరచలేదేమో వీళ్ళ దేవుడు. నేను అందరి గురించి మాట్లాడట్లేదు, వీళ్ళ మనసులను బాధ పెట్టే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. Anyway, thank you for watching.